హాయ్ అండి, చూడండి మా చిన్నప్పుడు ఇలాగ గడ్డిలో మామిడికాయలు ముగ్గు వేసేవారు అనమాట మా నాన్న వాళ్ళు. ఇది చూడండి చెరుకు రసం కాయి, ఇది పంచదార కల్తీ. ఇది చూడండి, ఇది బంగిరిపల్లి మామిడికాయ. ఇది మాగ పచ్చడి పెట్టుకుంటారనమాట, పుల్లగా ఉంటుందండి. ఇది కూడా పుల్లగా ఉన్న కాయ ముగ్గితే చాలా తీయగా ఉంటుందన్నమాట. ఇవి వాటికి మందు కొట్టకుండా వాటికి అవే ముగ్గిన పళ్ళు అనమాట. ఇలా గడ్డిలో మొగ్గేసేవారు. పెద్ద పెద్ద కాయలు ఉండేవండి మా చిన్నప్పుడు. పెద్ద చెరుకు రసం కాయ నెదుక్కుని తెచ్చుకొని వెతుక్కుని తెచ్చుకొని తినేదాన్ని. నాకైతే చెరుకు రసం కాయ అంటే ఇష్టము, మా అక్కకైతే పంచదార కలితే అయితే ఇష్టము, మా తమ్ముడికైతే ఇలా బంగిరిపల్లి మామిడి పండు అయితే ఇష్టం అనమాట. ఇది చెక్కి తొక్క చెక్కి ముక్కలు కోసి పెట్టాలి వాడికి. ఇది చూడండి, ఇందులోనే కొత్తపల్లి కొబ్బరిని ఆవకాయ పచ్చడి పెట్టుకుంటారనమాట. అది కూడా చాలా చాలా బాగుంటుంది, పీసు వచ్చి చాలా బాగుంటుంది అనమాట. ఈ చెరుకు రసంగా అయితే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఇలా మామిడి పండ్లు మా చిన్నప్పుడు ఇలా ఎంజాయ్ చేసేవాళ్ళనమాట. చెరుకు రసం, పంచదార కలితి, బంగిరిపల్లి. ఇది పుల్ల మామిడికాయ అనమాట. ఇది కూడా పుల్లగా ఉండేది, ఏమన్నా పండు అయింది చాలా తీయగా ఉంటుంది. ఇది చెట్టు నుంచి ముగ్గిన పండు అనమాట అండి. ఇది కొత్తపల్లి కొబ్బరి పండు కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. మీకు మా చిన్నప్పటిది స్టోరీ చెప్దామని ఇలా తీశానమాట. ఉదయం లేవగానే మజ్జిగన్నంలోకి మేము చద్దన్నమే తినేసేవాళ్ళమండి. అప్పుడు గడ్డిలోకి వెళ్ళి కొట్టు గదిలో ముగ్గు వేసారన్నమాట. గడ్డిలో వెళ్ళి కాయ వెతుక్కుని తెచ్చేసుకుని, పెద్ద పెద్ద కాయలు ఉండే వెతుక్కుని తెచ్చేసుకుని వాష్ చేసుకుని ముచ్చుకు ఇలా తీసేసుకోవాలన్నమాట అండి. ఈ ముచ్చుకు చూడండి, ఇలా ముచ్చుకు తీసేసుకుని శుభ్రంగా అయితే వాష్ చేసేసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఫస్ట్ ఈ రసము ఫస్ట్ రసం పిండేసుకోవాలన్నమాట అండి. జీడి ఏమన్నా ఉంటే పోతుందని ఇలాగ ఫస్ట్ ఇది పిండేసుకుని ఇప్పుడు పండు తినేవడం అంటే పెరుగన్నంలో నంచుకుని తినేసేవాళ్ళం అండి. ఎంత బాగుండేదోనండి. మేము ఈ మామిడి పళ్ళు ఉన్నంతసేపు పెరుగన్నంలో, మజ్జిగన్నంలో, చద్దన్నంలో ఈ మామిడి పండు నంచుకుని తినేసేవాళ్ళం అనమాట. ఇలాగ మీరు కూడా కుదిరితే ఇలాగ ఎంజాయ్ చేయండి. పెరుగన్నంలో చాలా చాలా బాగుంటుందండి. చెరుకు రసం కాయ సూపర్ ఉంటుంది.